తెలంగాణ రాష్ట్రంలోని విద్యా సంస్థలను పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యకు దూరం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇదే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రే కదా, పక్క రాష్ట్రంలోని 25% రిజర్వేషన్లు ప్రైవేటు విద్యా సంస్థలో కల్పించిండు బడుగు బలహీన వర్గాలకు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రం పెద్ద బిజినెస్గా మారిపోయింది, ఒక మాఫియా మారిపోయింది. బడుగు బలహీన వర్గాలకు నాణ్యమైన విద్య దొరికే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో లేదు, లేదు, లేదు. సంస్కృత గురుకులాలు పెట్టి డెవలప్ చేస్తాం, ఇంటర్నేషనల్ స్కూల్ కడదామని నోటి మాటలే చెప్పుడు తప్ప వీళ్ళు చేసేదంటూ ఏమీ లేదు. నిజంగా చెప్తున్నా, మీరు ఈ ఉచిత పథకాలు, ఈ రైతు బంధులు బంద్ చేసుకొని తెలంగాణ రాష్ట్రంలోని 99% ఉన్న బడుగు బలహీన పేద వర్గ ప్రజలకు సిబిఎస్ సిలబస్ లాంటి నాణ్యమైన విద్య మీరు అందిస్తే చాలు. అందించడానికి మీకు దమ్ముందా?